జీవితంలో ఎవరి దగ్గర ఏమీ ఆశించకూడదు. ఆశిస్తే ఖచ్చితంగా మీరు బాధపడతారు. మనం చేశాం కదా అని వారి నుంచి కూడా వస్తాదనుకుంటే మీరు ఖచ్చితంగా తప్పు చేస్తున్నట్లే, తప్పుగా ఆలోచిస్తున్నట్లే. జీవితంలో ఎన్నో జరుగుతుంటాయి, ఎందరికో సాయం చేస్తుంటాం. మనం సాయం చేశామని మనకు గుర్తు ఉండాల్సిన అవసరం లేదు. సాయం పొందిన వ్యక్తికి గుర్తుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం వారికి పని చేసి పెట్టాం కదా, మనకు చేసేస్తారులే అనుకుంటే మీరు నిరాశ మిగులుతుంది. ఈ లోకంలో ఎవరు ఎవరికి ఏ విధమైన సాయం చేయరు. సాయం చేయాల్సిన పరిస్థితిని క్రియేట్ చేసుకోవాలంతే. ఆ విషయం ఎదుటి వ్యక్తి సరిగా అర్థం కావాలి. ఏదైనా చేస్తారు అని ఆశతో వెళ్తే మీకు నిరాశే మిగులుతుంది. ఉదాహరణకు ఓ కథ చెప్పుకుందాం. ఒక వ్యాపారికి వ్యాపారంలో పెద్ద నష్టం వచ్చింది. రోడ్డు మీదికి వచ్చేశాడు. దిక్కుతోచని స్థితిలో ఉన్నాడు. ఇదే సమయంలో అతడి పరిస్థితికి మరో వ్యాపారి చూశాడు. ఎంతో కొంత సాయం చేయాలనుకున్నాడు. నష్టాల నుంచి బయటకు తెచ్చేందుకు తన వంతు సాయం చేశాడు. రోజులు గడిచాయి. సాయం చేసిన వ్యక్తికి వ్యాపారంలో నష్టాలు వచ్చాయి. ఓ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాడు. తన పరిస్థితి గురించి గతంలో తాను సాయం చేసిన వ్యక్తితో పంచుకున్నాడు. మనసులో సాయం చేస్తాడని ఆశ పెట్టుకున్నాడు. కానీ రెండో వ్యాపారి దగ్గర నుంచి సాయం పొందిన మొదటి వ్యాపారి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నాడు. చివరికి రెండో వ్యాపారి తనకు ఆర్థిక సాయం కావాలని అడిగాడు. నేను వేరే చోట వ్యాపారం మొదలు పెడుతున్నా, దానికోసం మాత్రం పెట్టుబడి ఉంది అన్నాడు. నా దగ్గర డబ్బులు లేవని వెళ్ళిపోయాడు మొదటి వ్యాపారి. గతంలో సాయం చేసినా తనను పట్టించుకోలేదని రెండో వ్యాపారి చాలా బాధపడ్డాడు. సాయం చేసినందుకు కృతజ్ఞత కూడా లేదని అనుకున్నాడు. మనుషులకు సాయం చేసి మర్చిపోవాలనే నిర్ణయాన్ని వచ్చాడు. అందుకే జీవితంలో మీకు కూడా ఇదే పద్ధతి వర్తిస్తుంది. మీరెంత సాయం చేసినా మిగతా వారు మీకు సాయం చేయాలని ఆశించకూడదు. అలా రూలేం లేదు. ఇదే బంధం విషయంలో జరుగుతుంది. మీరు ఎదుటివారిపై ఎంతో ప్రేమను చూపిస్తారు, కానీ వారి దగ్గర నుంచి సరైన స్పందన ఉండదు. ఇది మానసికంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అందుకోసమే మీరు ఎంత ప్రేమించారో ఎదుటివారికి అర్థమయ్యేలా చేయాలి. ఒకవేళ వారికి అర్థమైతే అంతే ప్రేమను తిరిగిస్తారు. లేదంటే మీరు కూడా పెద్దగా పట్టించుకోకపోవడమే చాలా మంచిది. ఎదుటివారి నుంచి ఏదైనా ఆశిస్తే చివరికి మిగిలేది బాధే. మీ జీవితంలో మనశ్శాంతి కావాలంటే ఒకరి దగ్గర నుంచి ప్రేమను ఆశించడం మానేయండి. మనసుకు ఆనందం కావాలంటే సాయం చేసిన వ్యక్తి నుంచి ఏదైనా ఆశించడం ఆపేయండి. ఆశించడం అనవసరం.